మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో మూడో లైన్లో చూద్దాము. నేడు మీరు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. మీరు నేడు చూచిన ఐగుప్తుల్ని ఇక ఎన్నడూ మీరు చూడరు. ఇప్పుడు ఈరోజు నీ జీవితంలో ఎంతో భయంకరమైనటువంటి పోరాటం అనుభవిస్తున్నావేమో, మానసికమైన ఒత్తిడిని అనుభవిస్తున్నావేమో, లేక ఈ సమస్య నుంచి నేను ఇక విడుదల పొందుకోలేను అనుకుంటున్నావేమో. ఇక్కడ ఐగుప్తుకు సాదృశ్యము మనము పోరాడుతున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు కావచ్చు, అపవాది మన మీదకు తీసుకొస్తున్న పోరాటాలు, నిందలు, అవమానాలు, తృణీకరణలు, సమస్యలు. వాడు ఎన్నో రకాలుగా పొంచి తిరుగుతూ ఉంటాడు. ఒక్కోసారి కుటుంబాల్లో నుంచే లేస్తాడు, సంఘాలలో నుంచే లేస్తాడు, ఉద్యోగంలో నుంచి లేస్తాడు, సమాజంలో నుంచి లేస్తాడు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఆయా రకాల పరిస్థితులను బట్టి, పరిసరాలను బట్టి లేస్తూ ఉంటాడు. అయితే ఏదైనా సరే ఐగుప్తుకు సాదృశ్యంగా ఉన్న ప్రతి సమస్య ఇక నీవు చూడవు. ఇక నీకు ఉన్నటువంటి ఏ సమస్య అయినా సరే, ఇప్పుడు ప్రజెంట్ నువ్వు అనుభవిస్తున్నటువంటి ఏ సమస్య అయినా, ప్రతి ప్రతికూల పరిస్థితి ఇక నువ్వెన్నటికీ చూడవు. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ప్రతి ప్రతి నీలో ఏదైతే ప్రతికూల పరిస్థితులు నీ మీద వెంటాడుతూ ఉన్నాయో, ఇక మీదట నీ మీద ఏ ప్రతికూల పరిస్థితి కూడా పనిచేయదు. అంటే ప్రతి పరి ప్రతికూల పరిస్థితి ఇక నువ్వెన్నటికీ చూడవు. ప్రతికూల పరిస్థితులు ఇక నువ్వు చూడవు. నీ మీదకి ఏదైతే వ్యతిరేకంగా, ఏదైతే ప్రతికూల పరిస్థితిగా అనారోగ్యం కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా విద్యార్థులుగా మీరు అనేక రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పోరాడుతూ ఉన్నారు, కొన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నారేమో, ఇంకా మరి నాకు మెడిసిన్ సీట్ రాలేదని, నేను అనుకున్నటువంటి మరి కంపెనీలో ఇంకా నాకు ఉద్యోగం రాలేదని, నేను అనుకున్నటువంటి ప్రమోషన్స్ రాలేదని, ఎన్నో రకాలైనటువంటి ప్రతికూల పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నట్లయితే ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులు నీకు ఎన్నటికీ నీవు చూడవు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా జీవితాల్లో ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు, పోరాటాలు, అపవాది ఆయా రకాలుగా పొంచి తిరుగుతూ ఉంటాడు ప్రభా. అయినను కేవలం నీ ఉచితమైన కృపను బట్టి, నీ వాక్కును బట్టి మమ్మల్ని బ్రతికిస్తూ నాయన ఈ రోజు ఇచ్చిన ప్రత్యేకమైన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ, ఎంతో మంది అనారోగ్య పరిస్థితులు ప్రభా, ప్రతికూలమైనటువంటి ఈ పరిస్థితులను బట్టి నలిగిపోతున్న కుటుంబాలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. ఆర్థిక భారాలు, అప్పుల భారాలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, మానసికమైన ఒత్తిళ్ళు, ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు అనుభవిస్తున్న బిడ్డలకి నాయన ఇక మీరు ఎన్నటికీ అవి చూడరు అని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. మూయబడిన గర్భాలు, వివాహం కాని బిడ్డలు, ఉద్యోగాలు లేని బిడ్డలు, వృద్ధాప్యంలో ఆయా రకాల సమస్యలతో వేదనలతో కన్నీటిలో ఉన్న బిడ్డలు, చిన్న బిడ్డలు ప్రత్యేకంగా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. వారి ట్రాన్స్పోర్ట్ విషయంలో సహాయం దయచేయండి. ఈ ఎండ తీవ్రత వారి మీద లేకుండా సహాయం దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. మా అధికారులకు నాయన మీరు తగినటువంటి జ్ఞాన వివేచన ఆత్మను దయచేయండి నాయన. అత్యధికంగా ప్రభా మంచి ఆరోగ్యాలు వారి కుటుంబాల చుట్టూ మీ కాపుదల ఉంచండి. ఏ దుష్టుడు ఆ కుటుంబాల మీద పని చేయకుండా మీ కాపుదల ఉంచమని, దినమంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించి ఆశీర్వదించి మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును కాక. God bless you. Praise Lord.